కానీ ఎలక్షన్ కమిషన్ యొక్క చిత్తశుద్ధిని ఈ రోజున మేము ప్రశ్నిస్తున్నాం. ఏం చేసింది ఎలక్షన్ కమిషన్? మాట్లాడింది నరేంద్ర మోడీ అయితే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాకి నోటీసులు పంపించింది. ఇంతకంటే సిగ్గుమాలినటువంటి చర్య ఉందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం ఇవాళ. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ పైన సుమోటోగా స్వీకరించి కేసు ఫైల్ చేసినటువంటి బాధ్యత ఉన్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని సర్వనాశనం చేయటానికి ఈరోజు హిందుత్వ ధర్మం పేరుతోటి సంఘ పరివార శక్తుల అండదండలతోటి జై బజరంగ్ బలి అనేటువంటి నినాదాన్ని తీసుకుని వచ్చి ఇవాళ భారతదేశంలో శతాబ్దాలుగా 6 శతాబ్దాలుగా కలిసిమెలిసి ఉంటున్నటువంటి హిందూ ముస్లిం సోదరుల మధ్యన ఒక పెద్ద అగాధాన్ని సృష్టించేటువంటి ప్రయత్నానికి ఇవాళ భారతీయ జనతా పార్టీ పూనుకున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున ఇండియా కూటమి తరఫున ఈ దేశాన్ని కాపాడటానికి, ఈ దేశాన్ని రక్షించుకోవటానికి, లౌకిక వ్యవస్థ మనుగడకు పరిరక్షణకు, భారతదేశాన్ని కాపాడటానికి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి, మైనార్టీల హక్కులు కాపాడుకోవటానికి ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నది. మా అభ్యర్థి గుణగణాల గురించి మేము చెప్పాం, ప్రజలందరికీ తెలుసు ఇక్కడ. మరి ఇవాళ పారాచూట్ నుంచి వచ్చాడు ఒక నాయకుడు, బీజేపీ అభ్యర్థి. ఏ రోజైనా ఆకాశంలో నుంచి వచ్చాడు, దూసుకు వచ్చింది అబ్దుల్ కలాం గారి మిసైల్ లాగా. ఏమిటా క్షిపణి? సుజనా చౌదరి. ఏమిటి ఈయన క్వాలిఫికేషన్స్? ఏమిటంటే మన విజయవాడలో పెరిగాడా? కనీసం విజయవాడలో మూడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా ఓటు ఉందా ఆయనకి? కేంద్ర మంత్రిగా పనిచేశాడు. 5,700 కోట్ల రూపాయలకి బ్యాంకులను ముంచాడు, దేశాన్ని ముంచాడు. విదేశీ రాహుల్ గాంధీ చెప్పాడు, ఈ లలిత్ మోడీ, నీరవ్ మోడీ వీళ్ళందరూ కూడా దొంగలేనని చెప్పి. పాపం ఆయన చెప్పినందుకు ఆయన ఇలా పార్లమెంట్ మెంబర్షిప్ రద్దు చేశారు. ఇవాళ మేము అడుగుతున్నాం, సుజనా చౌదరి లాంటి దేశ ద్రోహుల్ని, దొంగల్ని, బ్యాంకులకి కన్నాలు వేసే వాళ్ళని ఎన్నుకుంటే ప్రజాస్వామ్యం పడిపోతుందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇదే సందర్భంలో నరేంద్ర మోడీకి 2 పార్శ్వాలు ఉన్నాయి మన రాష్ట్రంలో. ఒకటి చంద్రబాబు నాయుడు, 2 జగన్మోహన్ రెడ్డి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలాగో బ్రహ్మకు 2 ముఖాలు, 3 ముఖాలు ఉంటాయి. ఒక ముఖం నరేంద్ర మోడీ, ఒక ముఖం చంద్రబాబు నాయుడు, ఒక ముఖమేమో జగన్మోహన్ రెడ్డి. సరే, పవన్ కళ్యాణ్ వెనకాల ఉంటాడు తలకాయ. అందువల్ల వీళ్ళు ఈ దేశాన్ని కాపాడతారట. రేపొద్దున వీరిద్దరు కూడా రూపాయికి బొమ్మ బొరుస లాంటి వాళ్ళు. సంక్షేమ పథకాల పేరుతోటి అభివృద్ధి లేదు ఈ రాష్ట్రంలో.
ప్రజల మీద భారాలు వేసేటువంటి చరిత్ర ఎవరికైనా ఉన్నది అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్నది. కాబట్టి సోదరులను మేము ఆలోచించమని కోరుతున్నాం. అందువల్ల ఈ రోజున వాస్తవాలను తెలియపరిచేందుకు మైనార్టీ ప్రజల హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం పోరాటం చేసేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా మేము ముందుకు వచ్చాం. కాంగ్రెస్ పార్టీ సహకారంతో, సిపిఎం తోడ్పాటుతోటి. సోదరులారా, నేను ఒకే ఒక విషయం నేను ప్రస్తావించి మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి ఈ రోడ్ షో రథసారథి నేను మైక్ అందజేస్తాను. ఈ దేశంలో, రాష్ట్రంలో ఎక్కడ మత కలహాలు జరిగినా, మత ఘర్షణలు జరిగినా, బాబ్రీ మసీదు పడగొట్టిన విజయవాడ నగరంలో ఒక్క హిందూ ముస్లిం గాయపడ్డారని చెప్పేసి నేను అడుగుతున్నా. ప్రజలు ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి, ముస్లిం సోదరులు ఆలోచించాలి. దానికి కారణం కమ్యూనిస్టులు, కాంగ్రెస్ అని చెప్పేసి మేము సగర్వంగా చెబుతాం. ఈ దేశంలో విజయవాడ నగరాన్ని కాపాడుకోవటానికి శాంతి దళాలను ఏర్పరిచి మసీదులకి, దేవాలయాలకు కాపలాలు పెట్టి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు తమ్మిన పోతరాజు గారి వారసత్వంతో, ఉప్పలపాటి రామచంద్రరాజు ఆశయంతో, సుబ్బరాజు నాదురవల్లీల లక్ష్యంతో ముందుకెళ్ళినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ తెలుసు. కాబట్టి మేము ఆలోచించమని కోరుతున్నాం. ఒక్క అవకాశం కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థికి ఇవ్వండి, ఇండియా కూటమిని గెలిపించండి. పార్లమెంటులో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే ఖచ్చితంగా ఇండియా కూటమి గెలుపొందాలా, మైనార్టీల హక్కులు కాపాడబడాలంటే ఇండియా కూటమి గెలుపొందాలా. కాబట్టి ఆలోచించమని చెప్పి కోరుతూ ఈ రోడ్ షోలో ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ కమ్యూనిస్టు సమితి రథసారథి, ఈ రాష్ట్రంలో ఏ అన్యాయం జరిగినా స్పందించేటువంటి ప్రప్రథముడు, ప్రజా పక్షపాతి కామ్రేడ్ కె రామకృష్ణ గారిని ప్రసంగించవలసిందిగా హర్షధ్వానాలతోటి మీ అందరూ కూడా స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నా.
సోదరి సోదరులారా, ఇవాళ మన ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీకి ఏమో మహిళలు దూరంగా ఉన్నారు, రాని మీరు కూడా దగ్గరికి, మీరే చాలా మెయిన్. వనజ గారు, దుర్గా భవాని గారు ఇక్కడికి రండి. ఇవాళ దేశవ్యాప్తంగా పార్లమెంట్కి, మన ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన విజయవాడ నగరం చైతన్యానికి పెట్టింది పేరు. నేను గర్వంగా చెప్పగలను, విజయవాడ నగరం అంటే అది ముందు విజయవాడ వన్ టౌనే. విజయవాడ వన్ టౌన్ అయినాకనే టూ టౌన్ ఉంటుంది, టూ టౌన్ అయినాక త్రీ టౌన్ ఉంటుంది. టౌన్ అంటే ఫస్ట్ టౌన్ వన్ టౌనే. మరి విజయవాడ నగరంలో 1952 ఎన్నికల్లోనే ఆనాడు ఇదే కంకి కొడవలి గుర్తుపైన ఆ రోజు తమ్మిన పోతురాజు గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత ఉప్పలపాటి రామచంద్రరాజు గారు కూడా ఇదే నియోజకవర్గంలో గెలిచారు. సుబ్బరాజు గారు మా సోదరుడు, ఆయన కూడా 94లో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ నా షేక్ నాజర్ వలి గారు కూడా ఇదే కంకి కొడవలి గుర్తుపైన ఈ ఇక్కడ ఎన్నికల్లో గెలవడం జరిగింది. మళ్ళీ ఇవాళ కోటేశ్వరరావు గారు కంకి కొడవలి గుర్తుపైన ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు. మరి కోటేశ్వరరావు గారు అందరికీ తెలుసు, కార్పొరేటర్గా పనిచేశాడు, నగర పార్టీ కార్యదర్శిగా ఉన్నాడు, చాలామందికి పరిచయస్తుడు. ఎక్కడ ఏం జరిగినా సరే ఆ వార్డులోకి వెళ్ళి ఒక సామాన్య కార్యకర్త మాదిరి ప్రజలకు అందుబాటులో ఉండేవాడు. ఎవరింట్లో ఏం జరిగినా, ఎవరు ఆహ్వానించినా పెద్ద చిన్న తేడా లేకుండా, ఇతను పేదవాడా డబ్బున్నవాడా అనేది లేకుండా అందరితో కూడా కలిసిమెలిసి ఉండే వ్యక్తి. మరి ఇవాళ బీజేపీ తరఫున వస్తూ ఉన్నారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గురించి చెప్పను, ఎందుకంటే ఆయన గురించి నాకు కూడా పెద్దగా తెలియదు. కానీ ఆ బీజేపీ తరఫున వస్తున్న అభ్యర్థి మామూలు సాధారణ మనిషి కాదు. ఆయన కార్పొరేట్ అధిపతి సుజనా చౌదరి గారు. ఆయన పేరే మారిపోయింది. ఆయన పేరు సుజనా చౌదరి కాదు, సత్యనారాయణ చౌదరి ఏదో ఉంది, యలమంచిలి సత్యనారాయణ చౌదరి. కానీ ఎవరికి తెలియదు ఆ పేరు అంటే. సుజనా చౌదరి అంటేనే అందరికీ తెలుసు. మరి ఆయన వచ్చి ఇక్కడ నిలబడతా ఉన్నాడు. ఆయన నిలబడింది దాని పొద్దు హిందూలో ఒక పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన హిందూ పేపర్లో. కరెక్ట్గా చెప్పాడు పాపం, నేను ఆయన్ని అభినందిస్తా ఉన్నా. ఆయన ఏమన్నాడంటే, నేను విజయవాడ నగరంలో తిరిగాను, వాళ్ళకి డ్రైనేజ్ సరిగా లేదు, వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, నేను ఎమ్మెల్యేగా గెలిస్తే 22 డివిజన్స్ ఉన్నాయి, 22 ఎమ్మెల్యే ఆఫీసులు పెడతాను, 22 ఎమ్మెల్యే ఆఫీసులు పెట్టి ఆడ మనుషులు పెడతాను, వాళ్ళ సమస్యలన్నీ కూడా నేరుగా పరిష్కారం చేస్తాను అన్నాడు. 100% కరెక్ట్గా చెప్పాడు ఆయన. 22 డివిజన్లలో 22 ఎమ్మెల్యే ఆఫీసులు పెడతాడు. ఎమ్మెల్యే ఆడుంటాడు? ఎమ్మెల్యే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉంటాడు. మీ ఎమ్మెల్యే ఇక్కడ ఉండడు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో బ్రహ్మాండమైన ఆఫీస్ ఉంది అక్కడ ఆయనకి. ఆయన ఎవరైనా మనలాంటి వాళ్ళు పోతే మంచిగా కాఫీ ఇస్తాడు, సౌమ్యంగా మాట్లాడతాడు. ఎవరన్నా గుడి కట్టుకుంటామో బడి కట్టుకుంటామో అంటే ఇంత సాయం కూడా చేస్తాడు. కానీ మీ ఎమ్మెల్యే మాత్రం ఇక్కడ ఉండాడు. కాబట్టి ఒక్కటి ఆలోచించమని కోరుతా ఉన్నా. మన ఇంట్లో ఏదైనా కష్టం వస్తే కనపడే కోటేశ్వరరావు కావాలన్నా, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉండే ఎమ్మెల్యే కావాలన్నా ఆలోచించమంటాను. 22 ఆఫీసులు ఉంటాయి. ఆఫీసులో ఎవడు ఉంటాడు? కంప్యూటర్ ఆపరేటర్ ఉంటాడు. వాడి దగ్గరకు పోవాలా నీవు? పోయి వాడికి ఒక అర్జీ ఇవ్వాలి. వాడు మా ఎమ్మెల్యేకి చెప్తానులే అంటాడు. మన ఎదురుగానే వాడు ఫోటో చేసి దాన్ని ఎమ్మెల్యేకి పంపిస్తాడు ఆయన.
అక్కడ పంపిస్తాను, నేను ఆయన నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తాను అంటాడు. అలాంటి ఎమ్మెల్యే అవసరమా అని అడుగుతా ఉన్నా. అదే కోటేశ్వరరావు అయితే కొండ మీద ఎవరికైనా బాగలేదంటే కొండ ఎక్కుతాడు, ఎవరైనా చనిపోయారంటే వచ్చి పాడమోస్తాడు, ఎవరింట్లో శుభకార్యం ఉందంటే వచ్చి కుటుంబ సమేతంగా అటెండ్ అవుతాడు. అలాంటి ఎమ్మెల్యే కావాలన్నా హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో కూర్చొని ఈడ ఆఫీసు పెట్టి ఆడ కంప్యూటర్ ఆపరేటర్లు పెట్టి ఆపరేటర్ ద్వారా నాకు అర్జీ పంపమని ఎమ్మెల్యే కావాలన్నా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇవాళ సుజనా చౌదరి కూడా ప్రచారం తిరుగుతా అన్నాడు. ఎవడయ్యా ఆయన అంటుండేది? ఎవరున్నారు? నా గ్యారంటీ చెప్తా, ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, డబ్బులు తీసుకున్న వెధవలే ఉన్నారు, డబ్బులతో నడుస్తున్న వెధవలే ఉన్నారు. ఒక్కడెవడైనా డబ్బులు లేకుండా ఆయన అంటున్నాడేమో తీసుకోకుండా ఉన్నాడు చూపమని అడుగుతా ఉన్నా. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటారు, డబ్బులు లేకుండా ఎంట తిరిగే వాళ్ళు అందరూ కూడా డబ్బులతోనే జెండా కడతా ఉన్నారు, డబ్బులతోనే ప్రచారం చేస్తా ఉన్నారు. డబ్బులు ఉంటే తప్ప ఆయన ఎంట తిరగడం లేదు. కాబట్టే చెప్తా ఉన్నా, విజయవాడ నగరం అంటే విజయవాడలోనే కాదు, రాష్ట్రంలో 26 జిల్లాల్లో ఎక్కడ పోయినా, తెలంగాణలో పోయినా ఒక చైతన్యవంతమైన నగరము, ఒక అభివృద్ధి సాధించే నగరము విజయవాడ అంటే అందరికి కూడా ఎరుపెక్కుతుంది. అలాంటి విజయవాడలో నేను గ్యారంటీ చెప్తా, సుజనా చౌదరి గెలిచాడంటే మాత్రము విజయవాడ నగరం అమ్ముడు పోయినట్లే. డబ్బులకు అమ్ముడు పోయింది కాబట్టి సుజనా చౌదరి ఇక్కడ ఎమ్మెల్యే గెలిచాడని ఈ నగరంలో ఉండే ప్రతి ఓటరు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి నేను చెప్తా ఉన్నా, అది బీజేపీ వాళ్ళైనా, తెలుగుదేశమైనా, జనసేన అయినా, ఏ పార్టీ ఓటర్ అయినా సరే ఒక్కసారి ఆలోచించుకోండి. సుజనా చౌదరికి ఓటు వేయడం అంటే మీరు డబ్బులకు అమ్ముడు పోవడమే, ఈ నగరం యొక్క ప్రతిష్టను మంట కలపడమే. కాబట్టి ఆలోచించమని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ జరుగుతున్న ఎన్నికలు సాధారణ ఎన్నికలు కాదు, కార్పొరేట్ ఎన్నికలు కాదు, పంచాయతీ ఎన్నికలు కాదు, ఈ దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. ఈ దేశ భవిష్యత్తు దీనిపైన ఆధారపడి ఉంది. 10 ఏళ్ళు నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నాడు. ఏం చేశాడు ఈ 10 ఏళ్ల కాలంలో? ఎవరైనా బాగుపడినారా? వ్యాపారస్తులు ఏమైనా బాగుపడినారా? కార్మికులు ఎవరైనా బాగుపడ్డారా? గ్రామాల్లో రైతులు ఎవరైనా బాగుపడ్డారా? ఎవరికి ఏమీ చేయలే.
2014 ఎలక్షన్లప్పుడు చెప్పాడు, చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నాడు. ఈ 10 ఏళ్ల కాలంలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వలే. లక్షలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఉద్యోగాలు భర్తీ చేయలే, ధరలు తగ్గించలే. 410 రూపాయలు ఉన్న సిలిండర్ ఇవాళ 1160 రూపాయలు, 1200 అయినా కూడా మాట్లాడే దిక్కు లేదు. అదే పెట్రోల్ 73 రూపాయలు లీటర్ ఉంది, ఇవాళ 110 రూపాయలకు వచ్చింది. ధరల గురించి మాట్లాడు, ఉద్యోగాల గురించి మాట్లాడు, పేదరికం గురించి మాట్లాడరు. ఏది మాట్లాడకుండా వాళ్ళు ఏం చేస్తా ఉన్నాడు? మతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నాడు, కులాల మధ్య కుంపట్లు పెడతా ఉన్నాడు, మత చిచ్చు పెట్టి తద్వారా ఓట్లు పొందాలని చూస్తా ఉన్నాడు. కాబట్టే చెప్తా ఉన్నా, భారతదేశం అంటే మెజారిటీ హిందువులు ఉన్న మాట వాస్తవమే. కానీ ఇవాళ ప్రపంచంలో ఇండోనేషియా తర్వాత 20 కోట్ల మందికి పైగా ముస్లింలున్న దేశం అది భారతదేశమే. 10-12 కోట్ల మందికి పైగా క్రైస్తవులు ఉన్నారు, 2 కోట్ల మందికి పైగా సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, పార్సీలు ఉన్నారు. అనేక మతాల వాళ్ళు, అనేక కులాల వాళ్ళు, అన్నదమ్ముల వారు నివసిస్తూ ఉంటే ఇవాళ మత చిచ్చు పెడతావా? పైగా ఒక ప్రధానమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఓపెన్ గా అబద్ధాలు చెప్తా ఉన్నావు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో హిందువులకు వ్యతిరేకంగా ఉందని చెప్తావు. కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తే హిందువుల ఆస్తులన్నీ కూడా తీసుకుంటారు, ముస్లింలకు పంచి పెడతారని చెప్తావు. పక్కా అబద్ధాలు చెప్తా ఉన్నావు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ దేశం బతకాలంటే ఈ దేశంలో ఉన్న హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు, అన్ని కులాల వాళ్ళు కలిసిమెలిసి జీవించాలంటే తప్పకుండా బీజేపీని ఓడించాలి, నరేంద్ర మోడీని సాగనంపాలి. అందుకోసమే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హస్తం గుర్తు పైన ఓట్లేయాలని కోరుతా ఉన్నాం. ఇక్కడ తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేశినేని బ్రదర్స్ నిలబడతా ఉన్నారు. పాపం కేశినేని బ్రదర్స్ వల్ల విజయవాడలో ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఒకటి మాత్రం బాగా రాసి పెట్టుకోండి, బ్రదర్స్లో ఇద్దరు ఎవరు గెలిచినా వీళ్ళు ఢిల్లీకి పోతే మాత్రము నరేంద్ర మోడీ బంధుల దొడ్లో చేరేవాళ్ళే. నేరుగా వాళ్ళ దొడ్డికే పోతారు వీళ్ళు. అన్నదమ్ములు ఇక్కడ కొట్లాడుకుంటారు, డబ్బులు పంచుతారు. ఎంపీ గెలిస్తే మాత్రమే గ్యారంటీ చెప్తా, అన్న గెలిచినా మోడీకే, తమ్ముడు గెలిచినా మోడీకే. కాబట్టి చెప్తా ఉన్నాం, మోసపోవద్దండి.
కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓట్లేయండి, హస్తం గుర్తుకు ఓట్లేస్తేనే మోడీకి వ్యతిరేకంగా ఆయన ఓటు చేస్తాడు. కాబట్టి ఇవాళ అత్యంత కీలకమైన ఎన్నికలు, ఈ ఎన్నికల్లో అందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ఇక మన రాష్ట్రంలో రెండే రెండు మాటలు చెప్తా. ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చూస్తూ ఉంటే తరతరాలుగా చేసుకున్న పాపాల ఫలితంగా ఈ ప్రభుత్వం వచ్చిందేమో అనిపిస్తా ఉంది. ఇంత పనికి మాలిన దద్దమ్మ ఈ రాష్ట్రానికి ఎప్పుడూ ముఖ్యమంత్రి కాలేదు, కాబోడు కూడా. 5 ఏళ్ళు ఒక అరాచక పాలన చేశావు, పోలీసు రాజ్యాన్ని నడిపావు, రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీయించావు, అప్పుల పాలు చేశావు. ఏం చేశావా రాష్ట్రాన్ని అంటే ఏ మీటింగ్ పైన ఒకటే చెప్తాన్నాడు, నేను బటన్ నొక్కాను, మీరు నాకు బటన్ నొక్కండి. అప్పు చేసింది ఎప్పుడు? ఈ రాష్ట్రానికి 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశావు. మామూలుగా అప్పులు కాదు, అసలు ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు చేశావు. చివరికి సెక్రటరియట్ తాకట్టు పెట్టి 360 కోట్లు తెచ్చాడు. ఆర్ఎండ్బి ఆఫీసులు తాకట్టు పెట్టి 7,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. విశాఖపట్నంలో ఉన్న ప్రభుత్వ స్థలాలు తాకట్టు పెట్టి 26,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు. చివరికి లిక్కర్ బిజినెస్ పైన కూడా షూరిటీ పెట్టి 48,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు. మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దివాళా తీయించావు. ఏం చేశావంటే నువ్వేమీ చేయలే, ఒక అరాచక పాలన చేయిస్తున్నావు, పోలీసు రాజ్యాన్ని నడిపావు, కక్షపూరిత రాజకీయం నడుపుతా ఉన్నావు. ఏం చేశావు ఈ 5 ఏళ్ల కాలంలో అంటే ఒక్కటేదైనా చేశావు అని అడుగుతా ఉన్నా. చివరికి మీ సొంత చిన్నాయన, మాజీ మంత్రి, మాజీ పార్లమెంట్ సభ్యులు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని పులివెందుల్లో చంపేస్తే నీ 5 ఏళ్ల కాలంలో ఎవరు చంపారో చెప్పలేకపోతా ఉన్నావు. నీ పోలీసులు ఏం చేశారు, నీవేం చేశావు, నీ ప్రభుత్వం ఏం చేసింది? నువ్వు ఒక్క ఎవరు చంపారో చెప్పండి, చంపిన వాడిని పక్కనే నిలబెట్టుకున్నావు. పైగా మన పులివెందుల మీటింగ్లో మాట్లాడతాడు, అవినాష్ రెడ్డి పిల్లోడు, చిన్న పిల్లోడు, పాలు తాగే పిల్లోడు, నోట్లో ఏలు పెట్టినా కొరకడు అంటాడు. నువ్వు ఒకసారి నోట్లో ఏలు పెట్టు, నీ చెయ్య కొరుకుతాడు వాడు. అందరికీ తెలుసు అవినాష్ రెడ్డి వాళ్ళ నాయన భాస్కర్ రెడ్డి, వాళ్లే వివేకానంద రెడ్డిని చంపారు. వాళ్ళని పక్కన పెట్టుకొని ఒక హంతకుడికి టికెట్ ఇచ్చి ఇవాళ నువ్వు ఈ రాష్ట్రాన్ని ప్రశాంతంగా నడుపుతానని చెప్తావు. పైగా నీకు సొంత చెల్లెలు అనేది కూడా లేకుండా షర్మిలమ్మ పైన మాట్లాడతావా?
సునీతమ్మ పైన మాట్లాడతావా? వివేకానంద రెడ్డి కూతురు ఏనాడు బయటకు వచ్చింది? ఆమె ఏనాడు బయటకు రాలా. ఆమె ఇవాళ బయటకు వస్తే ట్రోల్ చేయిస్తావా? మహానటి అని చెప్పి ట్రోల్ చేయిస్తావు.